ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్నికల్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి అవ్వ, తాత, ఒంటరి మహిళకు 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పి కార్యకర్తలు ప్రతి ఇంటికి పోయి చెప్పాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఇంటికి పోయి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు 3,000 ఉన్నటువంటి పెన్షన్ 4,000 పెన్షన్ చేస్తాము అని చెప్పేసి కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి నమ్మకం మీద, మాట మీద చెప్పడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన అనంతరం ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్దారులకు 4,000 రూపాయలు పెన్షన్ పెంచి ఏప్రిల్, మే, జూన్ బకాయిలుగా పరిగణించి 7,000 రూపాయలు జూలై 1వ తేదీ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో 65,30,000 మంది పెన్షన్దారులు ఉన్నారు. ప్రతి పెన్షన్దారు ఇంటికి సచివాలయ ఉద్యోగులచే మనము వాళ్ళ పెన్షన్ అందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వికలాంగులకు 6,000 రూపాయలు పెంచుతూ ఉన్నాం. వీటన్నింటినీ తమ ఇంటి వద్దకే విచ్చేసి చంద్రబాబు నాయుడు గౌరవించే పరిస్థితికి వస్తూ ఉంది. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా డిఎస్సికి చెప్పినాం, డిఎస్సిని మొదటి సంతకం పెట్టడంతోనే నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరిస్తూ ఉన్నాం. పెన్షన్ల మీద కూడా సంతకం పెట్టాం, పెన్షన్ హామీ కూడా నెరవేర్చాం. అదేవిధంగా స్కిల్ సెంటర్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాం, స్కిల్ గణన గుడికి జరుగుతూ ఉంది. ఈ 5 అంశాలపైన ప్రభుత్వం పూర్తి స్థాయిలో తన యొక్క నివేదికల్లో భాగంగా క్షేత్రస్థాయిలో అధికారులు పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మా యొక్క మంత్రిమండలి కూడా దానిపైన మంచిగా ప్రజలకు అందరికీ అవసరాలను సకాలంలో చెల్లించే విధంగా వాళ్ళకి ఏదైతే బాధ్యతలు ఉన్నాయో, హక్కులు ఉన్నాయో పూర్తిగా గౌరవించి మంచిగా పరిపాలించే విధంగా మా మంత్రులు గుడికి సమాయత్తంగా ఉన్నారు. ఏ ఏ యొక్క శాఖలో అయితే మీకు ఇబ్బందులు ఉన్నాయో ప్రజలారా, మీరు ఆ యొక్క శాఖల మంత్రుల దగ్గరికి పోయి స్వేచ్ఛగా ధైర్యంగా అడిగేదానికి గుడికి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు హక్కును గుడికి కల్పించారు. మంత్రులు గుడికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఈ 65,30,000 మంది పెన్షన్దారులకు పూర్తి స్థాయిలో ధైర్యంగా మీ ఇంటి వద్దకే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. హామీని గుడికి నెరవేర్చుకున్నామని చెప్పి మొట్టమొదటిగా ప్రప్రథమంగా మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారుల తరఫున, ప్రజల తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికల హామీలో సూపర్ 6 కార్యక్రమాలు ఉన్నాయో దఫాలుగా ఒకటి ఒకటి ఒకటిగా మేము పూర్తి స్థాయిలో అమలు పరుచుకుంటూ, ప్రజలను గౌరవించుకుంటూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిని, సంక్షేమాన్ని, భద్రతను దృష్టిలో ఉంచుకొని మా యొక్క పరిపాలన ఉంటుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల యొక్క గౌరవాన్ని పెంచే విధంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ పరిపాలన ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రతి కార్యకర్త గుడికి ప్రభుత్వంలో భాగమై ప్రజలకు సేవలు అందిస్తారని చెప్పేసి మరీ ముఖ్యంగా మేము ప్రజలు వివరిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గ సభ్యులందరికీ మేము ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.